ఓం నమో నారసింహాయ. ఈరోజు కృష్ణాష్టమి. లోకమంతా శ్రీకృష్ణ పరమాత్మ పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్న వేళ సింహాచల క్షేత్రంలో మాత్రం ఈరోజు కృష్ణ జయంతి వేడుక చేయరు. ఎందుకో తెలుసా?
మనకి దక్షిణ సంప్రదాయంలో అంటే దక్షిణ భారతదేశం, తమిళనాడు ఇత్యాది ప్రాంతాల్లో సౌరమానం అని ప్రత్యేకంగా జరుగుతుంది. మామూలుగా 5 రకాల మానాలు: సౌరమానం, చాంద్రమానం, బార్హస్పత్యమానం ఇట్లాగా చెప్పబడి ఉంటుంది. దాంట్లో సౌరమానం ప్రకారంగా మాసాలలో తేడా ఏర్పడుతుంది. కృష్ణ పరమాత్మ భాద్రపద మాసంలో పుట్టాడు సంస్కృత మాసాల ప్రకారంగా, అంటే మనకి చాంద్రమానం మనది. సూర్యుడిని ఆధారం చేసుకుని తమిళనాడు ప్రాంతం వాళ్ళందరూ కూడాను వాళ్ళ పంచాంగ గణితాలు ఇవన్నీ ఉంటాయి. సింహమాసే సితే పక్షే రోహిణ్యాం అష్టమి తిథౌ అని ప్రత్యేకంగా మన పెద్దలు మనకి చెప్పబడి ఉంది సింహమాసం అని. సింహమాసం అంటే మనకి వాళ్ళకి 15 రోజులు తేడా. అందుకని తర్వాత వచ్చే మాసంలో దక్షిణ భారతదేశాన్ని ఆధారం చేసుకుని పూర్వం నుంచి కూడాను సింహాచల దేవస్థానంలో జయంతులు అంటే దేవాలయంలో జరిగే దేవుడికి సంబంధించిన పుట్టినరోజులన్నీ కూడా, ఈ యొక్క కృష్ణాష్టమి ఒకటే కాదు, పుట్టినరోజులన్నీ కూడా నిన్నగాక మొన్న జరిగిన నృసింహ జయంతి కూడాను మనం సౌరమానం ప్రకారంగానే నిర్వహించుకున్నాం. అందుకని సింహాచల దేవస్థానంలో పరంపరాగతంగా సౌరమానాన్ని ఆధారం చేసుకుని జయంతులు, చాంద్రమానాన్ని ఆధారం చేసుకుని ఉత్సవాదులు నిర్వహించడం పరిపాటి. అందువల్ల మన దేవాలయంలో కూడాను సౌరమానాన్ని ఆధారం చేసుకుని కృష్ణాష్టమి జరుపుకుంటారు కనుక ఈ సంవత్సరం అలా ఏర్పడింది. ఒక్కొక్కసారి కలిసి వస్తూ ఉంటాయి, ఒక్కొక్కసారి ఇలా విడివిడిగా కూడా వస్తూ ఉంటాయి. అందువల్ల మనం వేరేగా చేయడానికి కారణం అది.
ఓం నమో నారసింహాయ.